విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాల సందర్భంగా మాన్సాస్ గ్రౌండ్లో ప్రత్యేకంగా పుష్ప ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ పుష్ప ప్రదర్శన అందరినీ ఆకర్షితులను చేసింది. ఈ ప్రదర్శనలో ఉద్యాన శాఖ ద్వారా వివిధ రకాల రాష్ట్రాలు, దేశాల నుంచి ఉన్న పుష్పాలను తీసుకొచ్చారు. కార్నేషన్ ఫ్లవర్స్, రోజెస్, ఆసియాటిక్ లిల్లీలు, జాకోరియం ఇలా మొత్తం ఇరవై రకాల ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకొచ్చినట్లు ఉద్యాన శాఖ అధికారి చిట్టి బాబు వెల్లడి చేశారు. ఆ ఫ్లవర్స్తో వివిధ ఆకృతులను చేసి ప్రదర్శనలో ఉంచారు. రకరకాల కలర్లు, గులాబీలు, గ్లాడియాలజీ ఫ్లవర్లు ఈ ప్రదర్శనకు తీసుకొచ్చారు. Different types of pillar material తీసుకొచ్చి ఎగ్జిబిషన్లో ప్రజెంటేషన్ చేశారని తెలియజేశారు. ఇవే కాకుండా ప్రధానంగా ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణీయంగా కూరగాయలతో ఏర్పాటు చేసిన వినాయకుని ఆకృతి, పూలతో ఏర్పాటు చేసిన గంటస్తంభం, బొబ్బిలి వీణ మంత్రముగ్ధులను చేస్తున్నాయి. అలాగే కూరగాయలతో తయారు చేసిన ఏనుగులు కూడా ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. ఈ ప్రదర్శనను సందర్శించిన ప్రజలు పుష్ప సౌందర్యాన్ని కెమెరాలో బంధిస్తూ కుటుంబాలతో కలిసి ఆనందంగా గడుపుతున్నారు. సాయంత్రం వేళలో లైటింగ్ అలంకరణతో పుష్ప ప్రదర్శన మరింత అద్భుతంగా మెరిసిపోతుంది.
నమస్కారం. ప్రధానంగా పైడితల్లమ్మ పండుగ, విజయనగరం ఉత్సవాలు సంబంధ సందర్భంగా ప్రత్యేకంగా ఇక్కడ పుష్ప ప్రదర్శన అనేది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దీనిలో ఉద్యాన శాఖ ద్వారా వివిధ రకాల రాష్ట్రాలలో, వివిధ రకాల దేశాల్లో ఉన్న వివిధ రకాల కొత్త కొత్త flowers, carnation flowers, roses, Asiatic lily, anthurium, మొత్తం ఇరవై రకాల ఫ్రెష్ ఫ్లవర్స్ని తెచ్చాము. దీన్ని ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నాం. డిఫరెంట్ కలర్స్ ఉన్న గులాబీలు, గ్లాడియోలస్ కూడా తెచ్చాం. అలాగే పిల్లర్ మెటీరియల్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ తెచ్చి ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నాం. ఇది కాకుండా ప్రధానంగా ఈ సంవత్సరం అదనపు ఆకర్షణగా కార్నేష్ కార్వేషన్ పెట్టాము. వెజిటబుల్ కార్వింగ్ డిఫరెంట్ టైప్స్ పెట్టాము. అవి ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తున్నాయి అనడంలో సందేహం లేదు. దీనికోసం ప్రత్యేకంగా సుమారు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా దీనికోసం ప్రత్యేకంగా శ్రమించి ఈ పుష్ప ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజల నుంచి మాకు వచ్చిన స్పందనే మేము మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేయడానికి ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నానండి.
మా ఉద్యాన శాఖ ద్వారా ఇంకా ప్రత్యేకమైన వివిధ రకాల ఎగ్జిబిషన్స్ మేము ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. కె చిట్టి బాబు, ఉద్యాన సంయుక్త సంచాలకులు, విజయనగరం.